Hi viewers, welcome to BRK. నేను మిస్ వియా వర్మ. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు డాక్టర్ టి సుభాష్ని గారు, అడ్వకేట్ అండ్ సోషల్ యాక్టివిస్ట్. నమస్కారం మేడం.
నమస్తే అండి.
చదువుకున్న వాళ్ళు సుభాష్ని గారు, వాళ్ళు కూడా డబ్బులు ఇచ్చి మోసపోతున్నారు.
చాలా మంది.
ఓ 50,000 ఫ్రెండ్ కదా అని ఇవ్వడం, ఒక 10 లక్షలు ఇవ్వటం, వాళ్ళు వెనక్కి ఇవ్వకపోతే ఇంట్లో వాళ్ళకి అది చెప్పలేక సూసైడ్స్ కూడా చేసుకుంటున్నారు. మరి అలాంటి వాళ్ళకి న్యాయం జరగాలంటే ఏం చేయాలి?
డెఫినెట్ చాలా మంచి question. And most of the employees సాఫ్ట్వేర్లో కానివ్వండి, మీరు బ్యాంక్ ఎంప్లాయీస్ కానివ్వండి, లేకుంటే ఇంట్లో వైఫ్ అంటే ఏదైనా పొదుపు చేసుకోమని ఇచ్చినప్పుడు ఆ డబ్బులు కానివ్వండి, అలా చాలామంది కూడా మోసపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఎస్ ఎస్
ఎస్పెషల్లీ ఏంటంటే విమెన్ ఎవరైతే అప్పులు ఇస్తారో అసలు ఇంట్లో ఇంకా వాళ్ళ పరిస్థితి అసలు ఘోరంగా ఉంటుంది. ఎట్లా ఇచ్చినావు అని చెప్పేసి భర్త తిట్టడం కానీ, కొట్టడం కానీ, లేకుంటే అత్తమామలు కానీ చాలా హింసకు ఎదుర్కొంటారు.
ఎందుకు ఇచ్చావని.
అదే మేల్స్ ఇచ్చేది ఉంటే ఇటు నుంచి రివర్స్ వైఫ్ నుంచి కానీ, పేరెంట్స్ కానీ, ఫ్రెండ్స్ కానీ, అంత డబ్బులు ఎట్లా ఇచ్చినావురా, నీకు తెలియదా, నువ్వు ఇదంతా చదువుకోలేదా, నువ్వు చదువుకునేవాడు ఇంత మోసపోతావా అని హింసకు గురవుతారు. In spite of giving a lot of counselling, అంటే కౌన్సిలింగ్ కూడా అన్నాను ఇక్కడ, లాట్ ఆఫ్ ఆ టైంలో డిప్రెస్డ్ కండిషన్లో ఉన్నప్పుడు వాళ్ళకు ఒక ఊపిరి ఇవ్వాలి ఎవరైనా సరే. ఎందుకంటే వాళ్ళు డబ్బులు అనేది చాలా ప్రాముఖ్య వహిస్తుంది మన జీవితంలో. అది 10 రూపాయలే కానీ, 10,000 కానీ, 10 లక్షలు కానీ.
ఎస్ ఎస్
చాలా అంటే మళ్ళీ నేను అంత డబ్బు సంపాదించలేను. సేమ్ ఇదే పాయింట్ ఒక ఎంప్లాయీ, మేము ఒక ఆర్డర్ కోర్టు నుంచి, హైకోర్టు నుంచి ఒక ఆర్డర్ తీసుకున్న తర్వాత he got interview and he was selected, he got the job, మంచి జాబ్ వచ్చింది. So unmarried person. So ఈ వ్యక్తి ఏం చేసిండు, వాడికి డబ్బులు నెల జీతం వస్తుంది వస్తుంది, కొన్ని నెలలు గడిచిన తర్వాత ఒక 1 ఇయర్ కాగానే ఒక ముద్దగా తయారైపోయింది అమౌంట్. సో ఎవరైనా ఫ్రెండ్స్ కానీ ఎంప్లాయీస్ కానీ అందులో ఉన్న వాళ్ళు నజర్ కంపల్సరీ ఉంటుంది. What is earning, who is he, అతని బ్యాక్గ్రౌండ్ ఏంటి అన్నది పర్స్యూ చేస్తుంటారు. కొంతమంది ఉంటారు అలా క్యారెక్టర్స్. వాళ్ళు అతని ఎంబడి పడి పడి ఏం చేసారు, అతన్ని ఒక 10,000, 20,000, 50,000 అట్లా అతని నుంచి తీసుకోవడం స్టార్ట్ చేసిండ్రు. అన్న ఏమున్నది అన్న, నేను 2 రూపాయలు ఇంట్రెస్ట్ ఇస్తా, 1 రూపీ ఇంట్రెస్ట్ ఇస్తా, లేకుంటే 3 రూపీ. ఇప్పుడు ఎంప్లాయీసే కాబట్టి, ఫ్రెండ్స్ కాబట్టి, పక్కనున్న వాళ్ళు కానీ అటు వెళ్ళిన వాళ్ళు అందరి దగ్గర నుంచి ప్రామిసరీ నోట్స్ కలెక్ట్ చేసుకున్నాడు, అన్ని దగ్గర పెట్టుకున్నాడు, బ్యాగ్లో మూట కట్టుకొని పెట్టుకున్నాడు. So after a period of 5 years, 4 years అవి పనికొస్తాయి, కొన్ని పనికి రావు. అసలు తెరిచి చూడరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నెల ఇంట్రెస్ట్ ఇచ్చేదే చూసుకుంటారు కానీ అసలు ఆ డాక్యుమెంట్ పనికొస్తుందా, నెక్స్ట్ నేను వేసుకొని ఫైలింగ్ చేసుకోవచ్చా, డిలే పిటిషన్స్ వేయాలా, అది ఏంటి అన్నది కూడా అతనికి ఐడియా ఉండదు. ఎందుకంటే డైలీ ఫ్రెండ్షిప్స్లలో ఇవి నడుస్తూ ఉంటాయి. సో ఆ బ్యాగ్లో పుట్టిన మూట పైన లోకల్ లేకుంటే పైన ఎక్కడో వేసేస్తారు, అది వదిలిపెట్టేస్తారు. అలా ఒక కొంతకాలం గడిచిన తర్వాత ఇతను అసలు ఇయ్యి అసలు ఇయ్యి అని ఆ వ్యక్తులు ఎంబడి పడితే ఎవరివ్వరు, ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకుంటారు. మొత్తం బ్యాంక్ బ్యాలెన్స్ అంతా నిల్ అయిపోయింది. ఒక జీతమే పడుతున్నది, రెంట్ అవన్నీ కట్టేసి, మదర్ బాగాలేకుంటే మదర్కి కొంత అమౌంట్ పెట్టేసి అంతా కొంత లాస్ అయిపోయిండు. ఇచ్చిన వాళ్ళు కొంచెం దూరం, మా తమ్ముడే కదా అన్న ఇచ్చే నేనే ఉంటా గవాయి అని అంటే, ఇతను కాకుండా ఇంకో వ్యక్తి కూడా తెచ్చి అప్పులు ఇప్పిస్తారు. ఆ వ్యక్తి మాయమైపోతాడు, దొరకడు. ఇంకా వీళ్ళ పరిస్థితి అసలు ఆగమే గోచరం. అసలు ఆ వ్యక్తి ఒకప్పుడు నమస్తే అమ్మా అని అన్న వ్యక్తి అసలు మొత్తం పర్సనాలిటీ మొత్తం అంతా డల్ అయిపోయి, తిండి సరిగ్గా లేక, జాబ్ సరిగ్గా చెయ్యలేక, అప్పుల చిట్టీలు పట్టుకొని తిరుగుతున్నాడు ఎవరికి వెయ్యాలని. అంటే ఇలాంటి పరిస్థితి ఒక ఎంప్లాయీకే కాదు, చాలామందికి ఇలాంటి పరిస్థితి ఉంది. ఇంకొక పరిస్థితి గురించి కూడా చెప్పాలి. ఎందుకంటే ఆ వ్యక్తి జాబ్లెస్ పర్సన్, అందరికీ ఇంట్రెస్ట్ ఇచ్చి కూర్చున్నాడు, వితౌట్ లైసెన్స్, అన్ని ప్రామిస్ అన్నట్టు. అసలు బ్యాగ్ ఇప్పితే ఇంతున్నది చిట్టా బ్యాగ్లో. వాళ్ళ పిల్లలు వీళ్ళందరూ పరేషాన్, అంటే వాళ్ళందరూ చాలా షాకింగ్ అయిపోయిండ్రు. చనిపోయిండు ఆ వ్యక్తి. ఇప్పుడు ఆ పేపర్లు ఎలా వేయాలి, ఎవరు ఇచ్చిండు, ఈ అడ్రస్లు ఎవరు, ఏంటి అసలు అవన్నీ కూడా పరిశీలించడానికి వాళ్ళకు అందరూ ఫ్యామిలీ మొత్తము షాకింగ్లు అయిపోయి మాకు చెప్తే కూడా అవి అండర్స్టాండింగ్ చేసుకోవడానికి కూడా చాలా కష్టమవుతుంది, కొంతకాలం అయిపోతుంది.
తల పట్టుకోవాల్సొస్తదింకా.
ఎందుకంటే చనిపోయిన వ్యక్తి చెప్పలేడు.
హ్మ్.
అంత అమౌంట్ అదే అమౌంట్ పిల్లలకి వాళ్ళ వాళ్ళకి ఖర్చు పెట్టుకుని ఉంటే it was very good. కానీ ఏంటంటే ఫ్రెండ్షిప్లో నువ్వు సంపాదిస్తున్న సంపాదన పైన చాలామందికి ఒక దృష్టి ఉంటుంది కాబట్టి ఆ ఫ్రెండ్షిప్లో నువ్వు ఆటోమేటిక్గా కన్విన్స్ అయిపోయి ఇచ్చేస్తావు అమౌంట్. కానీ అమౌంట్ ఇచ్చేటప్పుడు వితిన్ 3 months, 4 months, 1 year, 6 months ఆ లెవెల్లో you should file చేసుకోవాలి కేసు, నోటీస్ ఇవ్వాలి అడ్వకేట్ త్రూలా. Advocate is a person who is a bridge between the both the parties. ఇటు కోర్టుకి ఒక లా ఆఫీసర్గా ఉంటాడు, ఇటు రెండు పార్టీల మధ్యన ఒక బ్రిడ్జ్గా నిలబడతారు. ఆ అడ్వకేట్ ఉండొచ్చు, ఈ advocate. We are the bridges between the both the parties. It is not like that you avoid the advocate and go forward. అడ్వకేట్ని avoid చేస్తే దళారులకు డబ్బులు ఇస్తారు, 10,000 ఇస్తారు, 20 ఇస్తారు, అన్నా నేను వసూలు చేసి ఇస్తా, నేను మన ఇంటికి పోయి వసూలు చేస్తా అంటే కథం. వీళ్ళు మొత్తం ఇది 10 నిమిషాల పని, కోర్టుకు పోతే సంవత్సరాలు తిరగాల అని చెప్పేసి వాళ్ళకి 10-20 వేలు ఇచ్చి ఇంకా అప్పు చేసుకుంటారు.
అంటే వ్యక్తి దళారులని నమ్మే పరిస్థితిలో, లీడర్స్‌ని నమ్మ పరిస్థితిలో ఉన్నారు గానీ, అడ్వకేట్‌ని నమ్మాలనే ఒక ఆకాంక్షనైతే చాలా రాలేదు ఇంకా ప్రజల్లకి. చట్టాన్ని దృష్టికి తీసుకపోతే పద్ధతి ప్రకారం నీ పైసలు నీ ఇంటికొస్తాయి. ఒకవేళ నువ్వు దళారిని నమ్ముకున్నావా, అతని ఇంటికి నువ్వు రోజు తిరగాలి. అన్నా ఎప్పుడు ఇప్పిస్తావు అన్నా, అన్నా ఎప్పుడు ఇప్పిస్తావు అన్న వాళ్ళ గుమ్మం ముందు నువ్వు కూర్చోవాలి కొన్ని నెలల తరబడి. ఈ డబ్బులు ఇచ్చేవే తీసుకునే ముందు ఒకరోజే, ఒక 10 నిమిషాలలో నీ చేతిలో డబ్బులు పడతాయి. కానీ నువ్వు కలెక్షన్ చేసేటప్పుడు నీ అమౌంట్ వాయిదాల ప్రకారము లేకుంటే ఏ విధంగానో బ్యాంక్లో తీసుకున్న అంతే కదండి, వాయిదాల ప్రకారం కట్టాలి, లేకుంటే ఇవ్వకుండా కోర్టుల కేసు వేయడం ఇవన్నీ జరుగుతాయి. సో ఇవన్నీ కూడా కాన్సిక్వెన్సెస్ మీకు తెలియకుండా మీరు ఫ్యూచర్లో ఎదుర్కొంటున్న సమస్యలని అవగాహన చేసుకొని విత్ ఇన్ the time లిమిట్లా ఈ యొక్క ఇష్యూస్ మీద చదువుకున్న వాళ్ళు కాబట్టి, చదువుకోని వాళ్ళు ఉన్నా చదువుకున్న వాళ్ళు ఉన్నా ఇష్యూస్ డబ్బుల విషయంలో జాగ్రత్తలు విత్ ఇన్ టైం లిమిట్ 3 నెలలు, 6 నెలలు, 9 నెలలు, 12 నెలల లోపల మీరు దాని మీద నోటీస్ ఇచ్చి, బాబు మీరు అప్పు తీసుకున్నారు, మీరు 20,000 పైన ఇచ్చిండ్రు, ఇన్కమ్ ట్యాక్స్ హోల్డరా మీరు కాదా, రేపు కోర్టులో మిమ్మల్ని తప్పకుండా అడుగుతారు ఈ విషయాన్ని. So you should be confirmed, నీకు ఏ అర్హతతోని నువ్వు అంత డబ్బులు ఇస్తున్నావు అన్నది రేపు. అయితే ఇక్కడ చాలామంది ఇబ్బంది పడేది ఏంటంటే 10 లక్షలు 15 లక్షలు అట్లా ఇచ్చిన వాళ్ళు, లక్షలు కోట్లు ఇచ్చిన వాళ్ళు ఉంటారు. ఎలా ఇచ్చారు అని చెప్పుకోలేక చాలామంది ఆ కాగితాలన్నీ కూడా లోపల బ్యాగ్లో పెట్టుకొని అసలు ఐసోలేటెడ్ ఏరియాలోకి వెళ్ళిపోతారు, నోరు మూసుకొని అసలు చెప్పలేరు ఇంకా. It is a very, అంటే అదొక డిసడ్వాంటేజ్ టు the parties కొంతవరకు. కానీ న్యాయబద్ధంగా మీరు ఇచ్చిండ్రు, అన్యాయంగా సంపాదించిన డబ్బు కాదు, బ్లాక్ మనీ కాదు అనుకున్న క్రమంలో you can fight in the court, అది ఏం లేదు.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు పిక్చర్స్కి ఒక పిక్చర్ తీయాలనంటే they should go for crores of rupees.
హ్మ్.
ఇతను ఇచ్చే వ్యక్తి కూడా పక్కన వేరే వాళ్ళ దగ్గర కూడా తెచ్చి ఇవన్నీ మొబైల్ అంటే అవన్నీ కూడా గ్యాదర్ చేసి ఇస్తుంటాడు డబ్బులు. సో ఆ డబ్బులు ఎలా రావాలో అన్నది కూడా చాలా కన్ఫ్యూజన్ మ్యాటర్. అప్పుడు అన్నీ కూడా లీగాలిటీ డాక్యుమెంట్స్ పెట్టుకొని మంచిగా చేసుకున్నట్టయితే కోర్టులో ప్రొడ్యూస్ చేసే ప్రతి డాక్యుమెంటరీ ఎవిడెన్స్గా గ్యాదర్ చేసుకొని ఎక్కడ కూడా ఒక విట్నెస్ని తయారు చేసుకొని time to time you should pursue all the things అన్నట్టు. భయపడద్దు. ఇక్కడ నువ్వు ఇచ్చింది పైసలే కాబట్టి నువ్వు దొంగచాటునిచ్చినా దొరచాటునిచ్చినా డబ్బులు డబ్బులే కదా. నువ్వు అప్పు తెచ్చి ఇచ్చినా నువ్వు అప్పు తేకుండా ఇచ్చినా నీ డబ్బులు కాబట్టి నీ డబ్బుల విషయంలో ఎప్పుడు కూడా జాగ్రత్త అన్నది వహించాలి. సో ఆ జాగ్రత్తతోని ముందు కనుక వెళ్ళినట్టయితే డెఫినెట్గా you will get the justification. కాబట్టి చదువుకున్న వాళ్ళు న్యాయబద్ధంగా పైసలు పొందడానికి ట్రై చేయాలి. కానీ ఫ్రెండ్స్ని అడగలేక డిప్రెస్డ్ అయిపోయి సూసైడ్ చేసుకోవద్దు. ఎందుకంటే హీరోస్ చాలామంది కూడా, కొంతమంది హీరోస్ కూడా సూసైడ్ చేసుకున్న, అంటే ఫైనాన్షియల్లీ క్రైసిస్తోని. అలా చేసుకున్న ప్రాణానికి నష్టం కలిగించకుండా మంచిగా కనుక మీరు చట్టాన్ని దృష్టిలో తీసుకొని చట్టపరంగా వెళ్ళి మీ ప్రాణాలని కాపాడుకోగలిగితే that is a very big thing.
Thank you. Thank you so much Subhashini గారు.
Thank you.